J P nine news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో చైర్మన్ రామ్మోహన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన మున్సిపల్ బడ్జెట్ సమావేశం రసాభాసగా సాగింది. ఒక దశలో సమావేశం ఆరోపణలు ప్రతి ఆరోపణలతో అట్టుడికిపోయింది. రియల్ ఎస్టేట్ వ్యాపారుల గుట్టలు, రాళ్ల భూములను గ్రీన్ ల్యాండ్ భూములుగా చూసి ప్లాట్లను విక్రయించారని, గ్రీన్ ల్యాండ్ భూములను అన్యాక్రాంతం కాకుండా కాపాడుతున్న మాపైనే రియల్ ఎస్టేట్ వ్యాపారులు పోలీసులకు ఫిర్యాదు చేసి కేసులు పెడుతుంటే మీరు చోద్యం చూస్తున్నారని పోడియం వద్దకు వచ్చి C P I floor leader Ajay Saravi ఆగ్రహం వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ మంచినీటి సరఫరాలో నిత్యం అంతరం ఏర్పడడంతో పలు వార్డులలో ప్రజలు గొంతెండుతుందని కౌన్సిలర్లు ఆరోపించారు. పేదలు నిర్మించుకున్న ఇండ్లకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేని తమ వార్డు సమస్యలపై మున్సిపల్ అధికారులకు పదే పదే చెబుతున్నా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఈ సమస్యలపై మున్సిపల్ కమిషనర్ ప్రసన్న రాణి మాట్లాడుతూ ఈ సమావేశం ప్రత్యేక బడ్జెట్ సమావేశం అని సమస్యలు ప్రస్తావించవద్దని కౌన్సిలర్లు కోరారు. అనంతరం మున్సిపల్ సమావేశంలో ప్రవేశపెట్టిన ముప్పై ఒక్క కోట్ల నలభై ఒక్క లక్షల ఇరవై ఎనిమిది వేల రూపాయల బడ్జెట్ ను కౌన్సిలర్లు ఏకగ్రీవంగా ఆమోదించారు.
అది కాదు సార్, ఇప్పుడు మీరు పోలీస్ కేసు పెట్టామని దొంగ రిజిస్ట్రేషన్ సార్, దొంగ రిజిస్ట్రేషన్, ఫేక్ రిజిస్ట్రేషన్.
నవీన్ భాయ్, నవీన్ సార్ ఒక్కసారి మేడం సార్, నవీన్ సార్, నవీన్ సార్, ఇది ఇది తేల్చినాక దీన్ని మీరు చేద్దాం.
ఇక్కడే కూర్చుంటాయి అంతే సార్.
బడ్జెట్ సమావేశాలు ఎన్నో పెండింగ్లు పెట్టినాం, ఎన్నో సందర్భాలలో వాయిదాలు వేసినాం.
మళ్ళా కూర్చోకడే సార్. మీరు హాయిగా ఉంటాను సార్. మీరు పవర్ ఎంజాయ్ చేస్తాను, మీరు పవర్ ఎంజాయ్ చేస్తాను, మేము ఫైట్ చేస్తాను.
ఇప్పుడు దీని మీద స్పందించండి. ఎన్ని సంవ- ఎన్ని సంవత్సరాలు చేస్తారు రాజకీయాల కోసం?
మీరు పవర్ ఎంజాయ్ చేస్తాను, మేము ఫైట్ చేస్తాను. మీరు పవర్ ఎంజాయ్ చేస్తాను, మేము ఫైట్ చేస్తాను.
చెప్పండి సార్, మీరు చెప్పండి.
ఇవాళ గ్రీన్లాండ్ ప్రమోద్ రెడ్డి
కమిషనర్ గారు, ఇప్పుడు గౌరవ సభ్యులు ఒక గ్రీన్ ల్యాండ్ అన్యాక్రాంతం అవుతుందని చెప్పేసి ఏదైతే మనం అనుకున్నామో ముందస్తుగా ఏదైతే అన్యాక్రాంతం అవుతున్నటువంటి చుట్టూ మనం బౌండరీ
మీరు సపడే కూర్చున్నారు, మీరు సపడే కూర్చున్నారు.
మీకు మీటింగ్ అలో లేదండి. ఒక ఫోటో తీసుకోలేను.
యాజ్ ఎ బీయింగ్ చైర్మన్ గా మీరు మీ అంతర్గత సమస్యల మీద మీ తల దృష్టి పెట్టింది తప్ప ప్రజాపాలన మీద ఎక్కడ దృష్టి పెట్టిందా సార్? మీ దాంట్లో మీకు అంతర్గత కుమ్లాటల మీద దృష్టి పెట్టింది కానీ పాలన మీద ఏం దృష్టి పెట్టిండ్రు? ఎన్నడూ మీరు రివ్యూ తీసుకున్నారు? ఎన్నడూ మా సమస్యలు చేసింది సార్?
ఇవన్నీ దీని మీద క్లారిటీ అండి. ఏనాక బడ్జెట్ ఎందుకంటే బడ్జెట్ సమావేశాలు చాలా వాయిదాలు వేసినాం.
మీ అంతర్గత సమస్యల మీద మీరు కొట్లాడుకున్నారు. మీ అంతర్గత బీఆర్ఎస్ అంతర్గత వ్యవహారాలతోటి పాలనను గాడి తప్పించారు.
మూడు మూడు అంతస్తులు, ఒక్కొక్కరు మూడు మూడు అంతస్తులు కట్టించుకుంటా అంటే మన వాళ్ళు అక్కడ పట్టించుకున్నారు.
పోరాటం చేసినా కూడా ఎవరు పోయి చేసినా కానీ మున్సిపల్ ల్యాండ్ కోసం కదా పోరాటం చేసేది. ఇప్పుడు అది పక్క ల్యాండ్ కబ్జా కబ్జాదారు సార్, కబ్జాదారుడు చెప్పేటట్టు సార్, అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఒకటి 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 ఒకటి
అది
అదే అదే ఆ లీగల్ సర్వీస్ అయితే ఎవరు పెట్టినా తీసుకుంటారు. దాని గురించి ఒకటి దానికి ఏముందో
దృష్టి పెట్టింది తప్ప మమ్మల్ని ఎన్నడూ కాపాడిండ్రు మీరు? కౌన్సిలర్లు ఎన్నడూ కాపాడిండ్రు? యాభై కోట్ల పనులలో కాపాడిండ్రు, దేంట్లో కాపాడిండ్రు మీరు మమ్మల్ని? ఇప్పుడు కూడా ఇదే గాలి చేసి.
సంబంధించి ఫిఫ్టీన్ డేస్లో గ్రీన్ ల్యాండ్కి సంబంధించి ఫిఫ్టీన్ డేస్లో డిమార్కేషన్ చేయించి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం సార్.
చెప్పండి, గ్రీన్ ల్యాండ్ చెప్పు, దాని ఇష్యూ కూడా చెప్పు. ఏందో క్లారిటీ. నువ్వు ఉట్టిన అంటే ఎట్లా అది? నువ్వు ఏం స్టడీ చేసినావో చెప్పాలి కదా.
సార్ సార్ దానికి సంబంధించి ఎవరైతే మీ మీద కంప్లైంట్ చేశారో ఆయన చేసే ఎలిగేషన్ ఏంటంటే అక్కడ పట్టాదారులు నియర్లీ ట్వంటీ ఎబో ఉన్నారు ఆ సర్వే నెంబర్కి సంబంధించి. అందులో ఓన్లీ వన్ మెంబర్ మనకు చేశారు, మిగిలిన సిక్స్ మెంబర్స్ ఎవరో చేశారు, మిగిలిన వాళ్ళు లేరు అన్నారు. సరే, మాకు ఒక్కరు చేసినా పది మంది చేసినా
ఒక్క సెకండ్ సార్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ మిత్రుల కౌన్సిలర్ ప్లీజ్ దయచేసి చదవండి. నేను ఇలా భూ కబ్జా కోరు అని పెట్టింది, గ్రీన్ ల్యాండ్ కాబట్టి నా పేరు పెట్టి ఈ భూ కబ్జా కోరు నేను మీ మిత్రులు కూడా వచ్చింది. మరి ఇది మున్సిపాలిటీ ల్యాండ్, చైర్మన్ మీద పెట్టారు కేసు. దీని మీద ప్రజా కోర్టు పెట్టింది ఇదే సారు. సారం పెట్టిన అనుచరుడే ఆయన, రాంబాబు అంటే ఎన్నికలలో మాకు ఎగ్నెస్ట్ గా తిరిగినటువంటి అనుచరుడు ఆయన.
మా అంచనా ఎవరు కాదండి, ఆయన మా అంచనా ఎట్లయితాడు ఇప్పుడు?
నీ బండి మీద తిరిగింది సార్ మాకు ఎగ్నెస్ట్ గా.
మేడం మేడం ఒక్క నిమిషం.
డిఎస్పీ డిఎస్పీ గారి ద్వారా కాపీస్
అజయ్
బాజాబ్తా
పంపిస్తాం.
అజయ్ నవీన్ గారు, మీరు ఎందుకు మేడం మీరు ఇమ్మీడియట్గా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు
బాజాబ్తా మీ అనుచరుడే సార్. మీరు ఎందుకు ఇనిషియేట్ చేసుకోవట్లేదు మరి? ఇప్పుడు మీరు డిఎస్పీ గారు చెప్పండి నాకు చైర్మన్ సార్ ఒక ఒక్కటే నేను బుక్ నేలకు రాసిపోతా.
అంటే వారు అనేది ఏంది, మీరు ఫెన్సింగ్ పెడితే అయిపోయి యాక్షన్ తీసుకునేది ఫెన్సింగ్ పెట్టేయండి.
చైర్మన్ సార్, చైర్మన్.